ఆరోగ్య సమాజం కోసం అడుగులు వేద్దామని, ఆరోగ్యం అన్నది ప్రజల ప్రాథమిక హక్కు అని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు వి ప్రభాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి P Ramakrishna, Indur cancer hospital senior general physician doctor Ravindranath సూరీలు అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాన్సర్ రోగ నిర్ధారక మెగా ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో గ్రామీణ పేదలు అనేక ఆరోగ్య రుగ్మతలతో సతమతమవుతున్నారని, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. క్యాన్సర్ మహమ్మారి ముఖ్యంగా ప్రజల్ని కబలిస్తోందని, నివారణ చర్యలు తీసుకోవాలని అన్నారు. క్యాన్సర్ అనేది గ్రామీణ ప్రజల పట్ల, ముఖ్యంగా శ్రామిక మహిళలకు శాపంగా మారిందని అన్నారు. విప్లవ ప్రజా సంఘాల సమాజ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని ప్రజల ఆరోగ్యం కోసం ఉచిత హెల్త్ క్యాంపులను నిర్వహిస్తున్నామని, ప్రజలు ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలను ఉపయోగించుకోవాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు గోదావరి, జిల్లా సహాయ కార్యదర్శి రమేష్, జిల్లా డివిజన్ నాయకులు దామోదర్, లింబాద్రి, రమేష్, కిషోర్, అనీస్, కిషోర్, బాలకిషన్, భూమేష్, సర్పంచ్ సాయిలు, రాజేందర్, మానస, జమున, సంగీత, స్వరూప, కవిత తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
సో చాలా వరకు క్యాన్సర్ ఎట్లా అంటే ముందు స్థాయిలోనే మనం గుర్తుపడితే వాటి ట్రీట్మెంట్ తీసుకుంటే మనిషి తన లైఫ్ టైం మొత్తం కంప్లీట్గా జీవించే ఉంటాడు. అంటే పోతే మన షుగర్లో బీపీలో వచ్చి పోవాల్సిందే కానీ క్యాన్సర్ తిరగబడిపోయే వరకు తక్కువ ఉంటాయి కొన్నిట్లో, అన్నిట్లో అనట్లేదు కొన్నిట్లో. కానీ అటువంటి వాటిని కూడా మనం మిస్మేనేజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ screening camp awareness, basic awareness awareness అంటే క్యాన్సర్ అనేది మీ చోట నీ చెవులో పడాలని చెప్పి అంతేం లేదు. క్యాన్సర్ అనేది వస్తే మనిషి పోతాడనేది కాదు. క్యాన్సర్ వచ్చింది అన్న కూడా రాకుండా ముందు చిన్న చిన్న స్టేజ్లో ఐడెంటిఫై చేసి మనం జాగ్రత్త పడవచ్చు. వచ్చినా మన అర్లీ స్టేజ్లో దాన్ని డయాగ్నోస్ చేసుకుంటే కూడా యాభై అరవై ఏళ్ళ వరకు ఆరామ్సే టెన్షన్ లేకుండా బతికే అవకాశం మనకు ఉంది అనే విషయం అందరికీ తెలియదు. కాబట్టి ఈ పేరు మీద స్క్రీనింగ్ క్యాంప్ అనో బస్ అనో పది మంది దగ్గరకు వస్తే పది మంది మాట వింటే పది మందికి చేరేస్తారనే ఉద్దేశంతో కూడా ఈ ప్రోగ్రామ్ చేయబడుతుంది. ఓకేనా? కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ రోజు మీరు చేసే స్క్రీనింగ్ క్యాంప్ ఏదైతుందో, ఈ స్క్రీనింగ్ దేనికి అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా, మగవాళ్ళకి సరే ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్స్ మీరు ఉన్న కంప్లైంట్స్ బట్టి, ఎందుకంటే మీకు ఏమైనా కష్టాలు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మాకు చెప్తే ఆ పరీక్ష మనం ఆ భాగానికి పరీక్ష చేసి అక్కడ ఏముందో ఇలా చూస్తాం సరే. కానీ ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏంటి అంటే నెలవారులు ఉంటాయి కదా, ఆ నెలవారు ప్రతి నెల నెల ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నెల.
ఫౌండేషన్ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీనికి సంబంధించి ఐదు ఇరవై మూడవ తారీఖు దాకా ఉంటుంది. దానికి ముఖ్యంగా సూరి సార్కు అట్లాగే ప్రదీప్ రెడ్డి ప్రదీప్నా రెడ్డి గారికి నేను మీ గ్రామస్తులందరి తరఫున, నా తరఫున, మన ప్రజా సంఘాల తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏమి భయపడాల్సిన అవసరం లేదు, మీకు భయపడేది అవసరమే లేదు. మొదటనే మా రమ ఉంటుంది, గోదావరి కూడా ఇక్కడే చేయించుకుంటుంది పరీక్ష, నేను కూడా ఇక్కడే చేయించుకుంటాను. కాబట్టి మీకు ధైర్యాన్ని ఇస్తున్నాం, ఎవరి మీద ఎవరు పడకుండా ఓ సిస్టమేటిక్గా ఉండండి. అట్లాగే డాక్టర్ జక్క రవి సార్ కూడా చరణ్ సార్, డాక్టర్ చరణ్ సార్ని పంపించాడు. అట్లాగే మన సూరి సార్ వచ్చారు. అక్కడ దాదాపు పదిహేను మంది మన ఏదైతే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ నుంచి.
అన్నలకు బాపులందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు గ్రేస్ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ కు సంబంధించినటువంటి సంస్థ కానీ, మన ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఫౌండేషన్ లో ఆధ్వర్యంలో వాళ్ళని పిలిచి ఈ గ్రామంలోనే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటటువంటి ముఖ్యంగా నూరేండ్ల ఆయుష్ యాభై తొమ్మిది సంవత్సరాలకు పడిపోతున్నటువంటి స్థితి ఎందుకు వస్తున్నది అనేది కూడా మనం కూడా ఆలోచించాల్సిందే. మనం తినే తిండి, మనం ఏ అన్నం అయితే తింటున్నామో, ఏ పదార్థాలు అయితే మనం తీసుకుంటున్నామో, వంద సంవత్సరాల ఆయుష్ని ఇవాళ ప్రభుత్వ లెక్కలే, ప్రభుత్వాలే లేదా WHO లాంటి సంస్థలే యాభై తొమ్మిది సంవత్సరాలు అనేటటువంటి ఆయుష్ని ఇక మిగతా బతికిందంతా కూడా బోనస్ బతుకుగానే మనం పరిగణించేటటువంటి స్థితిని మనం చూస్తున్నాం. ఈ యాభై తొమ్మిది సంవత్సరాలైనా నిండుగా ఆరోగ్యంగా బతుకుతున్నామా అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించాలా. ఈ రోజు మనం తింటున్నటువంటి తిండిలో విపరీతమైన యూరియా, విపరీతంగా పురుగుల మందు స్ప్రేలు, వాటితోని బాడీలో ఉన్నటువంటి జీవ కణాలన్నీ కూడా చనిపోయి ఎలాంటి రోగ రోగాన్నైనా బాడీ ఆస్వాదించి, ముఖ్యంగా షుగర్ నుంచి మొదలుకుంటే, బీపీ నుంచి మొదలుకుంటే దీర్ఘకాలిక రోగాలు కూడా మన బాడీని పట్టి పీడిస్తున్నాయి.